హాయ్ అండి, ఈ లడ్డు చేయాలంటే రెండు ప్రాసెస్లు ఉన్నాయి. ఫస్ట్ ప్రాసెస్ అనేది ఇది ఎలాగో, రెండోది ఎలాగో ముందు చూపిస్తాను. ఇది హెల్త్కి చాలా మంచిది, ఎముకలకు మంచిది. ఇది కొంచెం కష్టం తరం అయింది. రక్తం పిండాల్సిన అవసరం లేదు, ఇలాగా ఆయిల్ వస్తే సరిపోతుంది కుమ్మేటప్పటికి. ఇదేంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నువ్వులు తీసుకున్నాం. నువ్వులు తీసుకుని బాగా దోరగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి, అంటే చల్లారి పెట్టుకోవాలన్నమాట. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడిగా, ఇక్కడ యాలికాయ అనేది ఒక్కటే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా మెత్తగా కాకుండా మరీ గరుకగా కాకుండా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లో తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ప అంటే బెల్లం క్వాంటిటీ చూసుకోండి. ఇక్కడ మిస్టేక్ ఏం చేశానంటే, ఈ బెల్లం పంచదార పలుకులతో వచ్చే బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లం వేసాను. ఆ బెల్లం అస్సలు వేయకండి, ఎందుకంటే చాలా కష్టపడవలసి వస్తుంది. నిజంగా ఇది కుమ్మడానికి మూడు గంటలు టైం తీసుకుంది తెలుసండి. అలా కాకుండా మీరు కుందు బెల్లం తీసుకోండి, అది బెటరు. ఎందుకంటే ఇది మూడు గంటలు పట్టింది, అది హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. కుమ్మే ప్రాసెస్ అనేది నిజంగా నా చేతులు పట్టేసినాయి అనమాట. మూడు గంటలు కుమ్మడం అంటే మాట్లాడి ఇది మెత్తగా ఉండలు అయ్యేంత వరకు పిండి అదే కుమ్మాను అనమాట. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. నిజంగా చాలా కష్టపడ్డాను. మినిమం టెన్కి స్టార్ట్ చేశాను మార్నింగు, మధ్యాహ్నం ఒంటి గంట దగ్గరగా అయిపోయింది అనమాట ఇదంతా కుమ్మేటప్పటికి. అంత టైం తీసుకుంది. అదే మనకి కుందు బెల్లం అయితే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే కుమ్మడానికి. చక్కగా నూనె వచ్చేస్తుంది. నిజంగా ఎంత మంచిదో, రోజుకి రెండు మూడు లడ్డూలు తింటే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. పూర్వకాలం చూడండి, ఇంద కింద ఇక్కడ ఏదో నా బాధ ఏంటో చెప్పినా, కింద క్లాత్ వేసుకుని కుమ్ముకోండి అని చెప్తున్నాను అనమాట. ఈ కుమ్మేది అంటే రోలు, ఈ రోలు చాలా బాగా ఉపయోగపడుతుంది మసాలాలకి, అలాగే ఉల్లిపాయలు కుమ్ముకోవడానికి, అలాగే కుమ్మే పచ్చళ్ళు ఉంటాయి కదా అలాంటివి చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంది. ఇలాంటి రోలు ఒకటి తీసుకొని చాలా బాగుంది. ఒక రోలు రోకలే తీసుకుంటే సరిపోతుంది, చాలా వెరైటీస్ చేసేయచ్చు అనమాట. చూడండి ఎంత కష్టపడిపోతున్నానో. అదిగో ఆ పొడిని ఇంత ముద్దగా చేశానని నా బాధ అంతా చూపిస్తున్నాను మీకు. కానీ ఇలా మీరు కష్టపడకండి, ఎందుకంటే హాఫ్ అన్ అవర్లో అయిపోవాలంటే కుంది బెల్లం కంపల్సరీ తీసుకోండి. ఆ బెల్లాన్ని నేను ఏం చేశానంటే, ముందు చూపించాను కదా పొడి పొడిగా ఉంది, ఆ బెల్లాన్ని నేను కోరేసి ఎప్పుడు నేను నిల్వ చేసుకుంటానులే బెల్లం, ఒక ఐదు కేజీలు అలా తెచ్చేసుకుని కోరేసుకుని ఎండలో పెట్టేసుకుని మళ్ళీ మిక్సీలో చేసుకుని మెత్తగా పొడి అలా ఉంచుకుంటాను అనమాట. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి కుమ్మేసిన తర్వాత ఇలా వచ్చింది. అంత కష్టపడితే మూడు గంటలు కష్టపడితే ఇది వచ్చిందనమాట. ఎంత కష్టం మీకు చూపిస్తానా, అందుకనేసి కుంది బెల్లం తీసుకొని తయారు చేసుకోండి. లడ్డు చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ చూడండి కుంది బెల్లంతో చేశాను, హాఫ్ అన్ అవర్లో అయిపోయింది లడ్డు. ఇలా మనకి ఆయిల్ బయటకు వస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అప్పుడు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అసలు టేస్ట్ అనేది నిజంగా ఇలా నూనె వచ్చిందే బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.